చిన్నగా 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 కొంచెం సార్లు ఇంక కింద దించు సంచిని, మళ్ళీ వచ్చులే, కింద దించు. బాగా పట్టుకో. వేరు వేరు వస్తుంది. ఈ కాంబికాల్ వచ్చేసి చిలేటెడ్ ఫెర్రస్ ఏడు వందల ఎంఎం, చిలేటెడ్ ఎంఎన్ నాలుగు వందల ఎంఎం, చిలేటెడ్ జింక్ రెండు వందల యాభై పీపీఎం, టోటల్ నైట్రోజన్ పద్నాలుగు percent, total C A O calcium oxide ఇరవై ఆరు పర్సెంట్. ఇది నా అంటే అమరాల వెంకటేష్ అన్న ఇప్పుడు డ్రిప్లు ఇస్తున్నాడు ఈ అరటి చెట్లకు. ఓకే అమ్మ, ఇంకా పోయి ఇరవై కేజీల బ్యాగు ఈ ఎకరాకు ఐదు కేజీలు వంతున పోయిస్తాను.
పోయి ఐదు కిలోల దండిగా ఎక్కువ పోయిలే.
పోయి ఐదు కేజీలు అంటే ఎంత వస్తుందంటే ఓ మూడు పళ్ళు మచ్చు అవుతుంది
పోలే, ఇవన్నీ ఉండవు.
అంతేలే.
కలబెట్టు, కట్టేసుకో.
ఈ ఎన్ని రోజుల మొక్కలు ఉన్నాయి ఇవి?
ఇంకా కట్టే
ఇప్పటికి మూడు నెలలు అరటి మొక్కలు.
మూడు నెలలు.
దీనికి అగ్రోమిన్ సాయిల్ ప్లస్ ఇచ్చినారు. తర్వాత ఇరవై కేజీలు మ్యాగీ మిక్స్ వెళ్ళింది. ఒక వంద కేజీలు కాల్బోరు పెట్టినాడు నిన్న.